Hi friends, good morning, welcome to my channel. ఈరోజైతే స్కిన్ కేర్కి సంబంధించి చిన్న చిట్కా అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi, welcome to my channel. ఈరోజైతే నేను చూపించబోయేది, ఇప్పుడైతే ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలం వచ్చిందబ్బా, ఏంటి ఎండకపోతే బ్లాక్గా కర్రగా అయిపోతున్నామే, చూడండి ఫేస్ అంతా కమిలిపోతుంది ఎండకు పోయి అనని చింతిస్తున్నారా? అలాంటి వాళ్ళ కోసమే simple and very very small చిట్కా అనమాట. ఇది చాలా సింపుల్గా ఆ బ్లాక్నెస్ అనేది లేకుండా అయితే నేను మీకు ఒక మంచి చిట్కా అయితే చెప్పేస్తాను. అదే ఇది. ఇదేంటో తెలుసా? This is tomato. ఏంటి టమాటా పట్టుకుంది ఏంటి అని అనుకుంటున్నారా? టమాటా తోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి మీకేం తెలుసండి? ఒక టమాటో మనం వంటకే కాదు, బ్యూటీకి కూడా యూస్ చేస్తాం. అందులో ఈ ఎండాకాలం వచ్చింది అని అంటే మీరు ఒక్కసారి బయటికి వెళ్ళి రండి, వచ్చిన తర్వాతకి ఈ టమాటోని షాక్ తోటి కూడా అవసరం లేదు, జస్ట్ మీరు స్వీజ్ చేసేసి ఈ విధంగా తీసి హ్యాండ్ తోటి తీసేసి అలా మీరు మసాజ్ చేసుకున్నారంటే మీ ఫేస్కి ఆ చల్లదనం వస్తుంది చూడండి. ఫ్రిడ్జ్లో నుంచి అలా తీసేసి ఇలా ఫేస్కి బాగా మసాజ్ చేసుకోండి. ఒక 5 to 10 minutes వరకు మసాజ్ చేసుకొని ఒక 20 మినిట్స్ ఉండి మీరు అలా మంచిగా షవర్ దగ్గరికి వెళ్ళి మంచిగా ఫేస్ వాష్ చేసుకున్నారంటే ఆహా, స్వర్గంలోకి వెళ్ళిపోతారండి. చూడండి, ఒక్కసారి మీరు ఎండాకాలంలో ఎండకు వెళ్ళేసి వచ్చి టమాటా అయితే నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఓహో ఆహో. ఒక సాంగ్ వేస్తాను మీకోసం. అంతకంటే ముందు ఫస్ట్ అయితే ఇది మనం అయితే అప్లై చేసుకుందాము. ఏం లేదు, ముందుగా ఒక చిన్న టమాటో తీసుకున్నాను నేను. తీసుకొని ఈ విధంగా కొంచెము పైన పొట్టు అయితే తీసేస్తున్నాను. తీసేసి కొంచెం ఒక చిన్న హోల్ పెట్టండి. హోల్ పెట్టిన తర్వాతకి ఇలా ఫేస్కి మసాజ్ చేసుకోండి. చెప్పాను కదా, ఎండకు వెళ్ళి వచ్చిన తర్వాత టమాటా యూస్ చేయండి ఈ విధంగా. ఓకే, సో నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను.
సో, ఈ విధంగా అయితే మసాజ్ చేసుకోండి. ఒక 5 టు 10 మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అలా మీ ఫేస్ పై ఉంచేసి కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకున్నారంటే, ఆకాశం ఏనాటిదో అనుబంధం ఆనాటిది, లా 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 లా. వినడానికి ఎంత బాగుందో, అలాగే మనం ఫేస్కి ఆ టమాటోని పెట్టుకుంటే ఉంటుంది చూడండి, ఎండకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆహా! స్వర్గంలో అలా అలా తేలినట్టు ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఎంత బాగుంటుందో మనకు అప్లై చేసుకున్న తర్వాత రిజల్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. నేనేదో ఊరికి తమాషాగా చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇంత టైం తీసుకొని మీకోసం నేను ఈ క్లిప్పు, ఈ వీడియో చేసి పెడుతున్నాను అని అంటే దీనివల్ల ఏదో ఒక రిజల్ట్ ఉంది కాబట్టి నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. 20 మినిట్స్ తర్వాత అలా కూల్ వాటర్ తోటి మీరు ఫేస్ వాష్ చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. హోప్ మీ అందరికీ కూడా చిన్ని చిట్కా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. అండ్ మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఒక లైక్ ఇచ్చేస్తే నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. లైక్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్, ప్లీజ్. అండ్ అలాగే మన ఛానల్ని షేర్ చేయండి. చెప్పాను కదా మీకు, ఈ ఇయర్లో డెఫినెట్గా మన ఛానల్ మానిటైజేషన్ కాబోతుంది, కావాలి కూడా. నేనైతే టార్గెట్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడు కూడా టార్గెట్ పెట్టుకోలేదు, ఏదో అలా టైంపాస్గా చేసేసాను. కానీ వీడియోస్ డెఫినెట్గా మన ఛానల్కి మానిటైజేషన్ రావాలి, మనీ రావాలి, నేను ఎలాగైనా అప్లై చేసుకోవాలి అనే టార్గెట్ నిజంగా నేను పెట్టుకోలేదు. బట్ ఈ ఇయర్ అయితే డెఫినెట్గా నేను అనుకుంటున్నాను మన ఛానల్ డెఫినెట్గా గ్రో అవ్వాలి, మానిటైజేషన్ అనేది కావాలి. ఇది నా యొక్క టార్గెట్ అనమాట. ఆ టార్గెట్లో మీరు కూడా ఉన్నారు. మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేనైతే వీడియోస్ చేయగలను. అండ్ అలాగే మానిటైజేషన్ కూడా కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా బోర్ కొట్టేస్తుంది నేను ఇంకెక్కువ మాట్లాడేస్తే. సో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Take care, bye, Tata. అందరూ బాగుండాలి. This is my face. Bye bye.